Hello HSW viewers, namaskar. నేను మీ రమేష్ని HSW YouTube channel నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మన వీడియోలో మనం తెలుసుకునేది ఏంటంటే ఆయిల్ ఎలా చేసుకోవాలి, గ్రీస్ ఎలా చేసుకోవాలి, దానికి సంబంధించినవన్నీ మీకు చూపిస్తాను. చూడండి, మనకు స్టార్ స్క్రూ డ్రైవర్ కావాలండి ఒకటి. సో ఆయిల్కి సంబంధించిన ఆయిల్ కుప్పి కావాలండి. గ్రీస్ ఏదైతే మీ దగ్గర అందుబాటులో గ్రీస్ దొరుకుతుందో బేరింగ్కి సంబంధించిన గ్రీస్ తీసుకోండి, వైట్ కానీ రెడ్ కానీ తీసుకోండి. బేరింగ్కి సంబంధించిన గ్రీసే తీసుకోండి. ఓకే, చలో స్టార్ట్ చేద్దామండి. చూడండి, మనం ఇక్కడ కనిపిస్తున్న HSW ఏదైతే ప్లేట్ ఉందో దీనికి ఉన్న స్టార్ స్క్రూ కానీ మైనస్ స్క్రూ ఉంటే ఏది ఉంటే అది ఓపెన్ చేయండి. మన దగ్గర అయితే స్టార్ ఉంది, స్టార్తో ఇలా ఓపెన్ చేస్తున్నానండి. సో ఇలా ఓపెన్ చేసినప్పుడు మనకు ఈ HSW అనేది బోర్డ్కి ఇట్లా లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ తీసుకోవచ్చండి. సో తీసుకున్న తర్వాత మనకు నీడిల్ రాడ్స్ అయితే ఏవైతే కనిపిస్తున్నాయో అవన్నిటికీ మనం ఆయిల్ కుప్పితోని ఏమైనా డస్ట్ ఉందనుకోండి, సో ఇలాంటి బ్రష్తో మనం ఇలా ఇలా క్లీన్ చేసుకుంటాం అన్నట్టు. సో ఏమైనా డస్ట్ ఉంటే, సో డస్ట్ అంతా క్లియర్ చేసిన తర్వాత ఆయిల్తో మనం కుప్పితోనే 1 1 డ్రాప్ 2 2 డ్రాప్ చాలండి, ఎక్కువ చేయొద్దు. ఎక్కువ చేస్తే మనకు బాగా బ్లాక్ అయిపోతే వర్క్ చేయంగా ఇబ్బంది అవుతుంది. కింద కనిపిస్తున్న ఏదైతే వైట్ లాంటి డస్టర్ ఉంది కానీ దానికి కూడా ఒక 2 2 డ్రాప్స్ వేయండి. నీడిల్ రాడ్కి వేసినా పర్వాలేదు, ఇక్కడ కనిపిస్తున్న నీడిల్ రాడ్ ఉంది కదా దీనికి వేసినా పర్వాలేదండి. సో నేను ఇక్కడ ఉన్న కింద ఉన్న డస్టర్కి 2 2 డ్రాప్స్ వేస్తున్నానండి, బాగా వేయొద్దండి. సో మనకు కనిపిస్తుంది ఏదైతే ఉందో 1 నంబర్ నీడిల్ పైన ఉంది కదండి, 1 నంబర్ పైన పెట్టుకోవచ్చు, 12 నంబర్ పైన పెట్టుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న మనకు ఏదైతే ఇక్కడ నీడిల్స్ ఉన్నదో, సో ఇలా టచ్ చేశాక మనకు 12 నంబర్ ప్రెస్ చేస్తే నీడిల్ అనేది ఇలా జరుగుతూ ఉంటాయండి. సో జరిగినప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇక్కడ కూడా మనము ఆయిలింగ్ గ్రీస్ లాగా చేసుకోవచ్చండి ఆయిలింగ్. సో మనకి ఇక్కడ అంత ఆయిలే చేసుకోవాలండి. ఇక్కడ 1 డ్రాప్, ఇక్కడ కనిపిస్తున్న స్ప్రింగ్ ఏదైతే ఉందో దానికి ఒక 2 డ్రాప్స్ అండి. సో తర్వాత ఇక్కడ మనకు నీడిల్ రాడ్ ఉంది చూడండి, ఈ నీడిల్ రాడ్కి కూడా ఒక 2 డ్రాప్స్ వేయండి. సో కనపడ్డది కదండి. మళ్ళీ తర్వాత మనము ఇక్కడ ఉన్న ఏదైతే ఉన్నాయో 2 స్క్రూలు, ఏవైతే 2 స్క్రూస్ ఉన్నాయో సో ఆ స్క్రూస్ నేను ఇప్పుతానండి. దీనికి కూడా మనం 12 నంబర్ నీడిల్ ప్రెస్ చేస్తే మనకు ఇటు సైడ్కి అనేది కనపడుతుంది అండి. మనకు ఒక స్క్రూ భద్రపరిచినామండి, ఇంకో కూడా స్క్రూ ఉంది మనకి ఇక్కడ.
కింద పడకుండా జాగ్రత్తగా తీసుకోండి, కొంచెం నిదానంగా చేసుకోండి, ఇందులో ఎక్కడ పడకుండా చూసుకోండి అన్నట్లు అనేది. సో ఈ క్యాప్ అనేది మనం ఇలా తీస్తే వస్తుందండి, ఇలా ఇలా ప్లాస్టిక్ది ఉంటుందండి. సో ఇక్కడ ఏముందంటే మనకు నిడిల్ చేంజ్ అయ్యే సెన్సార్ ఉంది, రైట్ సైడ్లో మోటార్ ఉందండి. సో మనకు ఒకసారి అబ్జర్వ్ చేయడానికి నేను ఇటు అటు ప్రెస్ చేస్తాను. సో చూడొచ్చు, మూమెంట్ అవుతుంది, కనపడ్డదా అండి? ఓకే, కనపడుతుంది కదండి అది మూమెంట్ అయ్యేది. సో ఆ మూమెంట్ అయ్యే కాడ మనకు ఒక బుష్ రాడ్ లాంటిది ఉంటుందండి. సో ఆ బుష్ రాడ్కి మనం కొంచెం నేను మీకు కనిపించేలాగా ఒక చెక్క దానికి గ్రీస్ పెట్టుకొని చేస్తున్నా, మీరు చేయితో కూడా చేసుకోవచ్చండి. సో మీకు కనిపించాలని నేను చెక్క దాన్ని పట్టుకున్నానండి. ఇప్పుడు కనిపిస్తున్న ఏదైతే బుష్ రాడ్ లాగా ఉంది చూడండి, సో దీనికి నేను గ్రీస్ చేస్తున్నానండి. మనం చేయితో కూడా చేయొచ్చండి, మిషన్ బంద్ చేయాల్సిన అవసరం లేదు. సో తర్వాత డిస్ప్లే పైన చూడొచ్చండి. డిస్ప్లే పైన నేను 12 నెంబర్ పెట్టుకొని చేస్తున్నాను. సో మళ్ళీ ఒకసారి 11 ప్రెస్ చేసిన, సో 11 ప్రెస్ చేసినప్పుడు సో నేను మళ్ళీ ఒకసారి కొంచెం గ్రీస్ తీసుకొని ఇక్కడ నాకు ఎక్కడైతే రౌండ్గా పెట్టుకోవాలనుకుంటున్నానో ఇక్కడ గ్రీసు ఇలా పెట్టుకోవచ్చండి. చేయితో కూడా పెట్టవచ్చు. నేను మీకు వీడియో మంచిగా కనపడాలని స్పూన్తో పెడుతున్నాను, చెక్క స్పూన్తో. సో చూడొచ్చు, మళ్ళీ ఒక నంబర్ని 11 నుంచి 10కి మార్చానండి. సో 10 నంబర్ మారింది కదా. సో మళ్ళీ కొంచెం తీసుకున్నానండి. సో మనకు ఇలా కనిపించిన కాడ ఇలా కొంచెం కొంచెం చేసుకుంటూ పోవచ్చు. చలో చూడండి, ఇట్లా మనకు కావాల్సిన కాడికి నంబర్లు ఇలా మార్చుకుంటూ చేసుకోవచ్చండి. కొంచెం కొంచెం ఇలా గ్రీస్ చేసుకోవచ్చు, కొంచెం ఎక్కువైనా ఏం కాదు. సో ఇలా దీనికి ఉన్న బుష్ రాడ్కి ఏదైతే ఉందో మనం మొత్తము ఇలా పెట్టుకోండి అండి. సో మొత్తం రౌండ్గా పెట్టేసుకున్నానండి. సో పెట్టుకున్న తర్వాత మనం చూడొచ్చు, ఇలా మనం 1 ఒకసారి ప్రెస్ చేస్తే అక్కడ మూమెంట్ అవుతుందండి. తర్వాత ఇలా 12 ప్రెస్ చేస్తే ఇటు మూమెంట్ అవుతుందండి. సో చూసుకోవచ్చు, ఇలా ఒక రెండు సార్లు మనం ఇటు ఒకసారి అటు ఒకసారి మూవ్ చేసుకొని చూసుకుంటే సరిపోతుందండి. ఓకే, తర్వాత మనకు ఇంకా కొంచెం గ్రీస్ తీసుకోవాలండి. ఇక్కడ కనిపిస్తుంది అండి 1 నంబర్ నీడిలు. ఓకే, ఇక్కడ కనిపిస్తున్న ఏదైతే రాడ్ ఉందో, సో మీకు ఈ రాడ్డుకు కూడా నేను ఈ స్పూన్తో కనిపించాలని కొంచెం కూడా ఇలా చేస్తున్నానండి, చిన్నగా లైట్గా.
సో తర్వాత మనకు ఇక్కడ కావాల్సిన నంబర్ 12 ఇక్కడ ప్రెస్ చేయాలండి. సో 12 ప్రెస్ చేయడం వల్ల ఇలా మూవ్ అయిపోతుందండి, ఇటు లాస్ట్ దాకా వచ్చేస్తుంది. సేమ్ అటు ఎట్లా అయితే చేసినామో మనం ఇటు కూడా అదే విధానంగా చేస్తున్నానండి. సో ఇది మనకు నిడిల్ రాడ్ అనేది ఇటు అటు జరిగేది రాడ్ ఏదైతే ఉంటుందో అదండి. గ్రీజ్ చేసుకోవాల్సింది ఇక్కడ ఉన్న ఎన్నుకున్న రాడ్కేనండి. సో ఇంకెక్కడ చేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ అనేది చూసారు కదండి. సో ఇక్కడ లోపల వేసేసాము. ఇలానే ట్రిమ్మింగ్ ఇలా ముందుకు అనుకున్నప్పుడు ఇక్కడ ఒకటి స్ప్రింగ్ ఉంటుందండి బ్యాక్ సైడ్లో. ఇక్కడ ఎక్కడైతే మూమెంట్ లాగా కనిపిస్తాయో అక్కడక్కడ 1 1 డ్రాప్ లాగా వేయండి. ఇలా వేసి పెడితే ఇలా మూమెంట్ అవుతుందండి. ఓకేనా, చూసుకోండి. చూసారు కదండి, మనకు ఏదైతే నిడిల్ని 1 నెంబర్కి ఇలా ప్రెస్ చేసిన కదా, మనకి ఇక్కడ కనిపిస్తాయన్నీ మనము నిడిల్ బేరింగ్స్ అండి. ఇవన్నీ నిడిల్ చేంజ్ అయ్యే బేరింగ్స్. ఇవన్నిటికి ఇలా గ్రీసు చేతితో పెట్టుకోవచ్చు అండి. నేను మీకు కనిపించాలని ఇలా చెక్క స్పూన్తో పెడుతున్నానండి. సో నిడిల్ బేరింగ్స్ అనేది చూడండి, నేను గ్రీస్ పెట్టాను మీకోసం. ఈ వీడియోని అబ్జర్వ్ చేయండి. నేను ఇటుకేలు 12 నెంబర్కి 12 నెంబర్ 1కి ఒకసారి ప్రెస్ చేస్తా చూడండి. చూసారండి, నేను 12 నెంబర్ డిస్ప్లే పైన 12 నెంబర్ నిడిల్ని ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ మీకు కనిపించాలని 1 నెంబర్ని ప్రెస్ చేసిన. సో మళ్ళీ మీకు ఒకసారి 12 నెంబర్ని ప్రెస్ చేయడం వల్ల మనం ఏవైతే క్యాప్స్ ఇప్పేసామో అండి, ఆ క్యాప్స్ అన్ని మళ్ళీ ఎలా ఇప్పేసామో అలానే బిగించేస్తామండి. మనం క్యాప్స్ అలా బిగించేయాలండి, చాలా జాగ్రత్తగా స్క్రూస్ కింద పడకుండా చాలా జాగ్రత్త తీసుకోండి. చూసారు కదా, నిడిల్ చేంజ్ అయ్యేది ఏదైతే మనకు ఉందో బుష్ రాడ్ కానీ నిడిల్స్ ఎన్నుకున్న బేరింగ్స్ అన్నిటికీ మనము గ్రీస్ కానీ పెట్టేసామండి. సో ఇక్కడ కనిపిస్తున్న HSWకి ప్లేట్ కూడా మనకు బిగించేస్తామండి. ఇలా మనం కేవలం ఆయిలింగ్ చేసామండి ఇందులో. ఇదంతా మీరు 1 మంత్కి ఒక్కసారైనా చేసుకోవచ్చు. ఈ HSW plate అనేది తీసి ఎప్పుడు 20 రోజులకు ఒకసారి చేసుకున్న ఆయిల్ ఏం కాదండి, బాగా ఆయిల్ వేయకండి. సో దీనిపైన ఉన్న దానిలోకి కూడా మీకు కనిపిస్తున్న ఏదైతే స్ప్రింగ్ దానిలోకి కూడా 1 1 డ్రాప్ వేసుకోవచ్చండి. బాగా వేయడం వల్ల దీనిలో ఈ ప్లేట్లో వేస్తే ఇట్లా మీకు ఇక్కడ కనిపించే పైన ఉన్న సెన్సార్లో ఇంకా సెన్సార్ కార్డ్స్ ఉంటాయండి. సో దాని మీద బాగా ఆయిల్ చిల్లితే మళ్ళీ సెన్సార్ కార్డ్ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కనుక సో ఇక్కడ మటుకైతే చాలా నీట్గా ఉంటుందండి, మీరు ఇంట్లో ఉండి చేసుకోవచ్చండి. చూసారు కదండి, మనకు ఈ వీడియోలో ఆయిల్ ఎలా చేయాలి, గ్రీస్ ఎలా చేయాలని చూపించాను కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరెన్నో కొత్త వీడియోస్ అన్నీ మీకు కనిపిస్తుంటాయి. Thank you.